ఇల్లు మీది, రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. క్రెడాయి ప్రివిలేజ్ కూపన్ దక్కించుకోండి. ఈ మెగా ధమాకా ఆఫర్ పొందండి. CREDAI Vijayawada property show.
Telugu రాష్ట్రాల్లో ముక్కోటి ఏకాదశి సందడి నెలకొంది. పలు దేవాలయాల్లో ఉత్తర ద్వారాలు తెరుచుకోవడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయాలకు పోటెత్తారు. గోవిందనామస్మరణతో ఆలయాలు మారుమోగుతున్నాయి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అర్ధరాత్రి 12:05 వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నాయి. ఇప్పటికే శ్రీవారి కొండకు తరలి వచ్చిన భక్తులు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలకు ప్రముఖుల తాకిడి కూడా పెరిగింది. అక్కడి నుంచి మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి ఉమాశంకర్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఉమాశంకర్, వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తుల తాకిడి విపరీతంగా ఉంది. ఇసుకేస్తే రాలనంతగా అక్కడ భక్తులు కనిపిస్తున్నారు. ప్రముఖుల తాకిడి కూడా ఎక్కువ ఉంది. మీరు ప్రస్తుతం తిరుమలలో ఆలయం ఎదురుగా ఉన్నారు, స్క్రీన్ మీద మాకు కనిపిస్తూ ఉన్నారు. తాజా పరిస్థితిని వివరించండి.
వల్లి, తిరుమల కొండంతా కూడా అలవైకుంఠాన్ని తలపిస్తుంది. వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి భక్తులు ఎంతో ఆసక్తిగా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. సో అటువంటి గడియలు రానే వచ్చిందని చెప్పొచ్చు. నిన్న రాత్రి సమయం నుంచి కూడా వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి గడియలు ప్రారంభమవడంతో అర్ధరాత్రి సమయంలో 12:05 సంబంధించి స్వామివారికి ప్రత్యేక పూజల అనంతరం విఐపీలని దర్శనానికి అనుమతించారు. అంటే దాదాపు 4:30-5 గంటల వరకు విఐపి తాకిడి అనేది కనిపించింది. అటు తర్వాత సామాన్య భక్తులకి అంటే ఈడిప్ ద్వారా నమోదు చేసుకున్నటువంటి భక్తులకి ప్రస్తుతం సర్వదర్శనం అయితే కంటిన్యూ అవుతోంది. నిన్న విఐపీల తాకిడి అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు మన రాష్ట్రానికి సంబంధించినటువంటి విఐపీలు, కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, శ్రీనివాస్ వర్మ, అదే రకంగానే జ్యుడిషియరీకి సంబంధించి దాదాపు 40 మందికి పైగా సినీ యాక్టర్స్, దాంతోపాటు స్పోర్ట్స్ కి సంబంధించినటువంటి వీరందరూ కూడా శ్రీవారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. ప్రస్తుతం సామాన్య భక్తులకి దర్శనం అనేది జరుగుతోందని చెప్పుకోవచ్చు. తిరుమల శ్రీవారి ఆలయం ముందు నేను ఉన్నాను. ఏ రకంగా ఇక్కడ కనిపిస్తుందో వాతావరణం చూడొచ్చు. కంప్లీట్ గా ఒక డివోషనల్ మోటివ్ తో శ్రీవారి ఆలయం అంతా కూడా నింపేశారని చెప్పుకోవచ్చు. వివిధ రాష్ట్రాలు, దేశాల నుంచి తెప్పించినటువంటి పుష్పాలతో శ్రీవారి ఆలయం అంతా కూడా దేదీప్యమానంగా కనిపిస్తోంది. స్వామివారి ఆలయానికి ముందు మనం ఒకసారి ఆ సెట్టింగ్ చూడొచ్చు. వెంకటేశ్వర స్వామి ఆ సర్పం పైన నిద్రిస్తుండడం మనం గమనించవచ్చు. దాంతో పాటు కూడా మనం రైట్ సైడ్ చూస్తే గరుత్మంతుడు, ఇటు సైడ్ హనుమంతుడు కనిపిస్తూ ఉన్నాడు. మొత్తం ఇక్కడ దశావతారాలతో పాటు అష్టలక్ష్మిలు కూడా మనకి ఆలయం ముందు కనిపిస్తూ ఉంది. పెద్ద సంఖ్యలో భక్తులు ఇప్పటికే తిరుమలకు తరలి వస్తున్నారు. కాకపోతే గతంలో జరిగినటువంటి విధంగా పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి క్రౌడ్ ని మేనేజ్ చేయడానికి టోకెన్ సిస్టమ్ ని ఏర్పాటు చేశారు. ఈడిప్ సిస్టమ్ ద్వారా ఇవాళ, రేపు జనవరి 1న 3 రోజుల పాటు ఎవరైతే టికెట్లు పొంది ఉంటారో వాళ్ళు మాత్రమే తిరుమలకు వచ్చి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక 2వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు సామాన్య భక్తులకి సర్వదర్శనం, అంటే నేరుగా టికెట్ లేనటువంటి వారు కూడా దర్శనం చేసుకునే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేసి ఉన్నారని చెప్పుకోవచ్చు. చూడొచ్చు, ఆలయం అంతా కనిపిస్తోంది. ఆలయం ముందు ఓం నమో వెంకటేశాయ అని పుష్పాలతోనే అలంకరించి ఉన్నటువంటి దృశ్యాలు చూస్తూ ఉన్నాం. ప్రతి నిత్యం కూడా తిరుమలలో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా కనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒక కార్యక్రమం తిరుమలలో జరుగుతూనే ఉంటుంది. ఈ ఉత్సవాన్ని చాలా వైభవం, చాలా సెంటిమెంట్ గా చూస్తూ ఉంటారు. సో అటువంటి వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి ప్రత్యేకించి స్వామివారి దర్శనార్థం వచ్చేటువంటి భక్తుల సంఖ్య మనం వెనక వైపు ఒకసారి చూడొచ్చు, ఏ రకంగా ఉన్నారు అంటే టీటీడీ ఒకటే ప్రకటించింది, అధిక రద్దీ దృష్ట్యా అందరికీ దర్శనం కల్పించలేము, కేవలం లక్కీ డిప్ లో ఎవరైతే నమోదు చేసుకొని టికెట్లు పొంది ఉంటారో వాళ్ళు మాత్రమే దర్శనం చేసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే స్పష్టం చేసింది. అయితే ఎవరైనా కూడా తిరుమలకు రావచ్చు, ఒక సెంటిమెంట్ గా భావిస్తూ ఉంటారు కాబట్టి తిరుమలకు వచ్చి అఖిలాండం వద్ద టెంకాయ కర్పూరం వెలిగించి శ్రీవారి దర్శనం కాకపోయినా కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆలయాలని దర్శించి ఉంటారు. మనం ఒక్కసారి ఇటువైపు చూడొచ్చు, ఒక భారీ సెట్టింగ్ ను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, ఆయనకున్నటువంటి చరిత్రని పూర్తిగా కూడా తెలిపే విధంగా ఈ కార్యక్రమం అయితే చేసి ఉన్నారని చెప్పుకోవచ్చు. కంప్లీట్ గా తిరుమల మనం చూడొచ్చు, దేదీప్యమానంగా కనిపిస్తుంది. ఒక వైకుంఠం ఎలా ఉంటుందో ఆ రకమైనటువంటి సిచ్యువేషన్స్ అయితే తిరుమలలో కనిపిస్తూ ఉంది. ఈ 2 రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమానికి సంబంధించి టీటీడీ అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. మనం ఒకసారి వెనక వైపు చూడొచ్చు. ప్రస్తుతం కొంతసేపటి క్రితమే బంగారు రథం, స్వర్ణ రథం అంటారు, అది వైకుంఠ ఏకాదశి రోజు అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. భూదేవి శ్రీదేవి సమేత మలయప్ప స్వామి ఆ ఒక బంగారు రథంపై ఊరేగుతూ ఉంటారు. దానికి ఎంతో చరిత్ర ఉంది. వైకుంఠ ఏకాదశి రోజు బంగారు రథంపై విహరిస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామిని చూస్తే 3 కోట్ల సార్లు వైకుంఠ ఏకాదశిని అనుభూతిని పొందవచ్చు అనేటువంటి ఒక చరిత్ర చెబుతోంది. సో ఆ రకమైనటువంటి కార్యక్రమం కొద్దిసేపటి క్రితమే ముగించింది. మహిళలు ఆ ఒక స్వర్ణ రథాన్ని లాగుతూ ఉంటారు. ఇక రేపు ద్వాదశి రోజు స్వామివారి చక్రస్నానం జరగబోతోంది. మనకు వెనక వైపు కనిపిస్తున్నటువంటి అదే స్వామివారి పుష్కరిణి, ఆ పుష్కరిణిలోనే అత్యంత వైభవంగా చక్రస్నానం కూడా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. అంటే ప్రత్యేకించి ఈ 2 రోజులు వైకుంఠ ఏకాదశి, ద్వాదశి రోజు మాత్రమే అత్యంత పవిత్రంగా భక్తులు భావిస్తూ ఉంటారు. కాబట్టి వందల వేల కిలోమీటర్ల నుంచి నడకన అంటే పాదయాత్రన వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు, గోవిందమాల వేసుకొని వస్తూ ఉంటారు. సో అటువంటి వారికి అంతా కూడా ఇక్కడ పూర్తిగా ఏర్పాట్లు అయితే చేసి ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక 10 రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం అంటే వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి టీటీడీ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యంలోనే ప్రస్తుతం సామాన్య భక్తులకి దర్శనం అయితే కంటిన్యూ అవుతోంది. మళ్ళీ.
ఓకే ఉమాశంకర్, అది తిరుమలలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ శోభ మనకు కనిపిస్తోంది. లక్షలాదిగా భక్తులు వస్తూ ఉన్నారు. ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుందని చెప్పి భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అందుకే ఈరోజు అత్యంత పవిత్రమైనటువంటి ఈరోజు స్వామివారిని దర్శించుకోవటానికి పెద్ద ఎత్తున వస్తున్నారు. అక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా ఘనంగా చేసినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో చాలా స్పష్టంగా మనకు కనిపిస్తోంది.